మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా, రెండో తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు. వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆ చదువుకుని ఊరుకున్నాం తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఐదుకుంది ఐదేళ్ళు కూడా అంతా కలిపి ఇప్పుడు రెండు నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండా కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. నా మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. పది అయితే ఎనిమిది అయితే సరికి సరసరలు ఆడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగి తీసి అడిగేలేకపోతున్నాము ముసలోళ్ళము. ఎక్కడికైనా తిప్పలు పడము అమ్మ, లైన్లో ఎక్కడ నుంచోని తల్లి మా అమ్మ. మమ్మల్ని కథ ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా ఈ ఐదేళ్ళు కూడా. అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడుతున్నాం.
మాకు జగనన్న గారు కావాలి. పంచాయతీల్లో అక్కడ వెళ్ళలేము మేము, ముసలోళ్ళు అయిపోయాము. ముసలోళ్ళు అయిపోయి తెచ్చుకోలేకపోతున్నాము మేమంటే. మీరు కావాలి జగనన్న, మీరు డబ్బులు ఇవ్వాలంటే ప- బ్యా- పంచాయతీకి వెళ్ళలేకపోతున్నాము. ఆ, వారంటీలు తీసుకొచ్చి బాగా ఇవ్వాలంటే డబ్బులు మట్టికి జగనన్నే కావాలండి మాకు.